హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అమ్మమ్మ కథలు అని చూశారు కదా, ఇక ఏదో ఒక కథ చెప్పడానికి నేను వచ్చానని అనుకుంటున్నారా? అవునవును, నిజమే, కథే. కానీ ఆ కథ మనందరికీ సంబంధించినది, మనం చిన్నప్పటి నుంచి వింటున్నదే. అయితే ఒక్కసారి మీరు బడికెళ్ళిన రోజులు గుర్తు తెచ్చుకోండి. ఇప్పుడేమో పెద్ద కాన్వెంట్ అని స్కూల్ అని అంటున్నారులే, కానీ నా చిన్నతనంలో దాన్ని బడి అని అనేవాళ్ళు. నాకు మాత్రం చిన్నప్పుడు బడికెళ్ళాలంటే బోలెడంత భయం. అలాంటి భయం ఉన్న నాకు ఆఖరికి ఆ బడిలో పాఠాలు అంటే నేను కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేసిన దాన్ని నేను బడి అనే అంటాను. ఆ పిల్లలకు చదువు చెప్పటమే నా జీవితం అయిపోయింది. చూసారా, అదే విచిత్రం అంటే. బడికి వెళ్ళటానికి భయపడే నేను పిల్లలకు పాఠాలు చెప్పే ఉద్యోగం చేశా. సరే సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే అసలు విషయానికి వస్తాను. మనం అందరం చిన్నప్పుడు ఫస్ట్ పలక బలపంతోనే మొదలుపెట్టాం. ఆ తర్వాత ఒక చిన్న పుస్తకం ఇచ్చేవారు. అది కూడా తెల్ల కాగితాలు కుట్టి ఒక పుస్తకం చేసి ఒక చిన్న సైజు పెన్సిలు మన చేతికి ఇచ్చేవారు. అప్పుడు బలపం స్టేజ్ నుంచి పెన్సిల్ స్టేజికి వచ్చినందుకే చాలా చాలా ఆనందపడిపోయేవాళ్ళం. ఎప్పుడో కానీ పెన్ స్టేజ్ రాలేదనుకోండి. సరే, ప్రస్తుతానికి నేను బలపం కథ కాదు కానీ ఓ పెన్సిల్ కథ చెప్పాలని అనుకుంటున్నాను. ఆలస్యం చెయ్యను, ఇక కథలోకి వెళ్ళిపోదాం. కథ వినండి మరి. హోంవర్క్ పూర్తి చేసి అప్పటి వరకు వాడిన పెన్సిల్, ఎరేజర్ లాంటి సరంజామా అంతా హడావిడిగా బ్యాగులోకి తోసేస్తున్న మనవణ్ణి చూసి నీకో కథ చెప్పనా అడిగింది నాలాంటి అమ్మమ్మ. కథలంటే ఇష్టపడే పిల్లలు ఎవరుండరు చెప్పండి. చెప్పు చెప్పు అంటూ వచ్చి పక్కన కూర్చున్నాడు నా మనమడు. ఇప్పటిదాకా నువ్వు రాసుకున్నావే ఆ పెన్సిల్ వల్ల ఎన్ని లాభాలున్నాయో తెలుసా నీకు అని అడిగాను. అప్పుడు వాడు రాసుకోవచ్చు, బొమ్మలు వేసుకోవచ్చు, అంతే కదా అని అన్నాడు. అది చేసే పనులు అవే కానీ చెప్పే పాఠాలు చాలానే ఉన్నాయి, అవి మనకెంతో ఉపయోగపడతాయి అంటూ చెప్పటం ప్రారంభించాను. అవునా అమ్మమ్మ, అయితే చెప్పు మరి అని ఆసక్తిగా అడిగాడు నా మనవడు.
మొదటి పాఠం, పెన్సిల్ దానంటత అది రాయదు, మనం పట్టుకొని రాస్తేనే దాని ప్రయోజనం. అలాగే నువ్వు గొప్పవాడివి అయినా, పెద్ద పెద్ద పనులు చేయగల సమర్థుడివే అయినా నీ వెన్నంటి ఉండి మార్గనిర్దేశం చేసే చెయ్యి ఒకటుందని మర్చిపోవద్దు నాన్నా. ఆ చెయ్యి దేవుడు కావచ్చు, అమ్మా నాన్నలు కావచ్చు, ఉపాధ్యాయుడు కావచ్చు. ఇక రెండవ పాఠం కూడా విను. కాసేపు రాశాక పెన్సిల్ మొద్దుబారిపోతుంది. అప్పుడు నువ్వేం చేస్తావు? షార్పనర్ వాడతావు. అది పెన్సిల్ని కొంత బాధ పెట్టినప్పటికీ పదునుగా ఇంకా బాగా రాసేలా చేస్తుంది. అలాగే మన బాధలు దుఃఖాలను భరించటం అలవరుచుకుంటే వ్యక్తిగా మనల్ని రాటు తేలుస్తాయి అని చెప్పాను. ఇంకా ఏమైనా పాఠాలు ఉన్నాయా అన్నాడు. ఉన్నాయి. ఇక మూడో పాఠం విను. పెన్సిల్తో తప్పు చేస్తే ఎరేజర్తో చెరిపేయవచ్చు. ఎవరు జీవితంలో కావాలని తప్పులు చెయ్యరు. వాటిని సరిచేసుకునే ఆలోచన ఉండాలన్నదే దాని పరమార్థం. ఇక నాలుగో పాఠం కూడా చెప్తాను, వింటావా అన్నాను. తప్పకుండా అమ్మమ్మ అన్నాడు. పెన్సిల్లో ముఖ్యమైన భాగం పైకి కనిపించే చెక్క కాదు, లోపలుండే గ్రాఫైట్. అలాగే మనకి కూడా బయటి రూపం కాదు, లోపలి గుణం ముఖ్యం. చివరిది ముఖ్యమైనది, పెన్సిల్ ఉపయోగించిన ప్రతిసారి అది కాగితం మీద ఒక గుర్తును వదులుతుంది. అలాగే జీవితంలో మనం చేసే ప్రతి పని ఒక గుర్తులా ఉండిపోవాలి అన్న దృష్టిని ఉంచుకోవాలి అంటూ నా మనవడికి నేను మొత్తం ఐదు పాఠాలు చెప్పాను. ఈ పాఠాలు చెప్పిన ఈ అమ్మమ్మ ఎవరి మాటలు చెప్పిందో తెలుసా? ప్రఖ్యాత రచయిత పాలో కొయేలో రాసినవి. లైక్ the flowing river అనే పుస్తకంలో పెన్సిల్ నుంచి ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన అంశాలంటూ వీటిని వివరించారు. ఒక్క పెన్సిలే కాదు, ఆలోచిస్తే సృష్టిలోని ప్రతి వస్తువు మనకు ఏదో ఒకటి నేర్పిస్తుంది. ఆ పాఠాలు మన వ్యక్తిత్వాన్ని మలచుకునేందుకు ఎంతో దోహదపడతాయి. ఎగిరే పక్షి విమానం తయారీకి ప్రేరణ అయినట్లు, కొబ్బరి టెంక హెల్మెట్ తయారీకి స్ఫూర్తి ఇచ్చినట్లు అనేక అంశాలను నిత్య జీవితం నుంచి నేర్చుకోవచ్చు నాన్న అంటూ నా మనవడికి నేను కొంత పాఠం చెప్పాను. అది విన్నవాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అమ్మమ్మ, నాకు ఇలాంటి మంచి మంచి కథలు చెప్పు, ఈ కథలు నేను నా ఫ్రెండ్స్కి కూడా వినిపిస్తాను అంటూ హాయిగా పుస్తకాలను సర్దేసుకొని ఇక నేను ఆడుకోవడానికి వెళ్తాను అంటూ పరిగెత్తి వెళ్ళిపోయాడు. ఒక మంచి విషయాన్ని నా మనమడికి నేను చెప్పానన్న తృప్తి నాకు మిగిలింది. మరి మీరు ఈ కథ విన్నారు కదా, అదే పెన్సిల్ కథ. మీరు కూడా మీ ఇంట్లో ఉన్న గ్రాండ్ కిడ్స్కు వాళ్ళు వాడే పెన్సిల్ మన జీవితంలో ఎంత ప్రభావితం చూపుతుందో విషయాలను చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మీ అందరికీ నచ్చి ఉంటుందనే అనుకుంటాను. అలాంటిది మరి మీరు ఇక మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. అలాగే మరి అమ్మమ్మ నుంచి మంచి మంచి కథలు వినాలంటే ఏం చేయాలి? నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నా ఛానల్ పేరు గుర్తుందా? Doctor Sandhya's Tips and Talks. Okay friends, all of you take care. Bye.